Welcome back our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికైతే న్యూ స్టాక్ అనేది వచ్చిందండి. ఇందులో రెండు పల్సర్లు ఉన్నాయి, రెండు బిఎస్ సిక్స్ గ్లామర్లు ఉన్నాయి, రెండు స్ప్లెండర్ ప్రో ఉన్నాయి, ఒక సిబిజెడ్ ఉంది, ఒకటి ప్యాషన్ ప్రో ఉంది, ఒకటి ప్లాటినా బజాజ్ ప్లాటినా ఉంది. యథావిధిగా మీకు రీసెంట్గా చెప్పిన హోండా యాక్టివా కూడా ఉందండి అవైలబుల్గా. ఇంకా మిగతావన్నీ కొంచెం తక్కువ రేట్లో ఉన్న ఉన్నాయి మనకు బిలో ట్వంటీ థౌజండ్ లోపే ఉన్నాయి మిగతా వెహికల్స్ కూడా. ప్రజెంట్ అయితే మనకు న్యూ స్టాక్ వచ్చిన వెహికల్స్ వచ్చేసి Bajaj Pulsar one twenty five C C అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇది సింగిల్ హ్యాండ్ వెహికల్, టోటల్గానే సింగిల్ హ్యాండ్ వాడిండు. ఈయన బ్యాంక్ ఎంప్లాయ్ అండి. బండి ఒకసారి మీరు చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో. చాలా అంటే చాలా చక్కగా వాడిండండి. రెండు వేల ఇరవై రెండు పన్నెండో నెల వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మనకు జస్ట్ కేవలం అంటే కేవలం మనకు అరవై రెండు వేలు ఉంది, కానీ అరవై లోపే వస్తుందండి వెహికల్. ఈ వెహికల్ అనేది రెండు వేల ఇరవై రెండు పన్నెండు ఆల్మోస్ట్ ఇరవై మూడు మోడల్ అండి. బండి కేవలం పద్నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది సింగిల్ హ్యాండ్ వెహికల్. బండి పేపర్లు సీసీ కావాలంటే కంపల్సరీగా దానికి అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుందండి. ఆ అమౌంట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చెప్పడం జరుగుతుంది. ఇంకొక బండి వచ్చేసి డ్యూయల్ డిస్క్ వెహికల్ అండి. ఇది బజాజ్ పల్సర్ వన్ ఫిఫ్టీ. ఇది ఇది వన్ ట్వంటీ ఫైవ్ వెహికల్, ఇది వన్ ఫిఫ్టీ, రెండు బిఎస్ సిక్స్లే. కాకపోతే ఈ వెహికల్ అనేది రెండు వేల ఇరవై ఒక్క మోడల్ అండి. ఇది కూడా సింగిల్ హ్యాండ్ వెహికలే. మీరు ఇదేంటంటే కొంచెం లేటెస్ట్ వర్షన్, కొన్ని ఈ కంపెనీ అనేది కొన్ని కలర్స్ అనేది తీయడం జరిగింది. అందులో ఇది స్పెషల్ ఎడిషన్ అండి. ఇది రే Bajaj one fifty dual disc dual split seat వస్తుంది దీనికి. ఇది ఇన్సూరెన్స్ ఉందండి ఈ వెహికల్కు. ఈ వెహికల్ కూడా ఇన్సూరెన్స్ ఉంది. దీనికి ఈ సెల్ఫ్ కండిషన్లోనే ఉంది. ఆల్ క్లియరెన్స్ అండి పేపర్లు కూడా. మనకి దీనికి కూడా సీసీ కావాలంటే అమౌంట్ పే చేయడం జరుగుతుందండి. అది ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత రేట్ అనేది మాట్లాడిన తర్వాత చెప్తారు. ఇది రెండు వేల ఇరవై ఒక మోడలు. ఈ బండి రేట్ వచ్చేసి మనకు యాభై ఐదు వేల రూపాయలు ఉందండి. కేవలం ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఇది కొత్త వెహికల్ కావాలంటే లక్ష యాభై వేలు పెట్టాలండి. ఇది మనకు కేవలం యాభై ఐదు వేలకు వస్తుంది. ఇంకొకటి గ్లామర్ అండి. ఇది హీరో కంపెనీకి సంబంధించింది. Glamour one twenty five C C అండి. దీనికి డిఏ నార్మల్గా డ్యూయల్ లైట్స్ వస్తాయండి, ఎల్ఈడి లైట్స్ వస్తాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది, మనకు నీట్ కండిషన్లోనే ఉంది. ఇరవై ఐదు వేల రూపాయలు షో అంటే ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ కే కిలోమీటర్లు తిరిగింది. సెల్ఫ్ కండిషన్లో ఉంది. మీరు ఒకసారి వెహికల్ని దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. ఇది బ్లాక్ ఎడిషన్ అండి. ఇందులో సిల్వర్ నార్మల్గా అక్కడక్కడ సిల్వర్ వస్తాయి అంతే. అంత మించి అయితే ఎలాంటి ప్రా బండికి ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇది రెండు వేల ఇరవై ఒక్క మోడల్ సారీ ఇరవై రెండు మోడలు. ఇది కేవలం నలభై ఎనిమిది వేల రూపాయలకు మాత్రమే ఉంది. ఇది forty eight thousand twenty two model అండి. హీరో గ్లామర్. ఇది బయట ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ దాకా నడుస్తుంది. ఇది కొత్త వెహికల్. అప్పుడు కస్టమర్ కొన్నప్పుడు అయితే లక్ష ఆల్మోస్ట్ లక్ష రెండు వేలే ఉంది ట్వంటీ టూలో, ఇరవై రెండులో. ఇది స్పెషల్ ఎడిషన్ వెహికల్ అండి. ఇంకొకటి నార్మల్ నార్మల్ వెహికల్ ఇది. ఇది స్పెషల్ ఎడిషన్ ఏం కాదు. ఇది హీరో గ్లామర్ అండి, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అండి. ఇది రెండు సీల్ టైర్, ముందర టైర్ ఒకటే నార్మల్ ఉంది కానీ వెనక సీల్ టైర్ వేసిండు కస్టమరు. ఇది కూడా జెన్యున్గా ఇరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది, మనకు సెల్ఫ్ కండిషన్లో ఉందండి. ఇది హీరో గ్లామరు. ఈ వెహికల్ మనకు ఇరవై ఒక్క మోడల్ అండి, ఇరవై ఒక్క మోడల్. దీని రేట్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఇది ఇరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇది ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, ఇది ఇరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ వెహికల్ అయితే టీచర్ వాడిండు. ఈ వెహికల్ ఎవరు వాడిలో మాకు తెలియదు. ఇది వేరే మెకానిక్ ద్వారా వచ్చిందండి వెహికల్ మా దగ్గరికి. ఇది ఇంకొకటి బజాజ్ ప్లాటినా అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇది రెండు వేల పన్ పద్దెనిమిది మోడల్ అండి. ఇది ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఒక మీకు నార్మల్గా వైజర్ మీద గీతలు ఉన్నాయి అంతే, అంత మించి అయితే ఇంజన్ కండిషన్ అన్నీ ఆల్ ఓకే అండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ వెహికల్ అండి. ఇది మనం ముందటికైతే ముప్పై రెండు వేల రూపాయలకు వచ్చిందండి. ఇది ఫుల్ హండ్రెడ్కి ఎయిటీ మైలేజ్ వస్తుందండి. బాగా మంది ప్లాటినా కావాలని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే ఈ వెహికల్ ఉంది. ఇది మనకు థర్టీ లోపే వస్తుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత మాట్లాడుకోవచ్చు అండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడలు, ముప్పై రెండు వేల రూపాయలు మాత్రమే ఉందండి. ఇది హీరో స్ప్లెండర్ ప్రో అండి. ఈ వెహికల్ ఇది ఉన్న ఇది రెండు హీరో స్ప్లెండర్ ప్రోలే. ఇది రెండు వేల పద్నాలుగు మోడలు, ఇది రెండు వేల పదిహేను మోడల్ అండి. దీనికి ఫ్రంట్ టైర్ అనేది వాంటెడ్ ఉంది. ఇది ఫ్రంట్ టైర్ కాకుండా దీనికి వాంటెడ్ ఏం లేదండి. చాలా అంటే చాలా బాగుంది ఈ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి ఒకటి బ్యాటరీ డౌన్ అయింది, ఇంకొకటి ముందర టైర్ వాంటెడ్ ఉందండి. ఇది అలాయ్ వీల్ వెహికల్ అండి. ఇది రెండు వేల పద్నాలుగు మోడలు. దీని బండి రేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఉందండి. ఈ వెహికల్ ధర వచ్చేసి ఇది రెండు వేల పదిహేను model Hero Splendor Pro, single టైర్లు బాగానే ఉన్నాయి, ఇంజన్ కండిషన్ కూడా బాగానే ఉందండి. ఈ వెహికల్ ధర అనేది ఇది రెండు వేల పదిహేను మోడలు, దీని ధర వచ్చేసి ముప్పై రెండు వేల రూపాయలు ఉంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది కంపల్సరీ అవుతుందండి. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్రో అండి. ఈ వెహికల్ ఇది రెండు వేల పదిహేను మోడలు, కాకపోతే ఇది నార్మల్గా లుకింగ్ బాగానే ఉంది కానీ కొంచెం ఓల్డ్ మోడల్, ఓల్డ్ స్టిక్కరింగ్గా వచ్చిందండి. ఇది కేవలం రెండు వేల పదిహేను మోడలు. ఇది మనం ముందటికైతే ఇరవై ఎనిమిది వేల రూపాయలకు మాత్రమే ఉంది. సెల్ఫ్ కండిషన్లో ఉంది, ఫుల్ ఇంజన్ చేసి ఉన్నదండి బండి. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంజన్ ఇంజన్ తరహాలో మాది గ్యారంటీ. మే ఎందుకంటే మేము చేపించాం కాబట్టి. మేము నార్మల్గా ఏ వెహికల్కైనా ఏదైనా చేపిస్తే కంపల్సరీ చెప్తాం. ఒకవేళ చేపించ చేపియకుంటే అన్న మాకు తెలియదు, మీరు కంపల్సరీ చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి అని చెప్తాం. ఇంకొకటి హీరో హెచ్ ఇది సిబిజెడ్ ఎక్స్ట్రీమ్ అండి. ఇది ఇది కిక్ వస్తుంది, కొన్ని బండ్లకు కిక్ రాదు. ఇది కిక్ వచ్చే వెహికల్ అండి. మీరు నార్మల్ చూసుకోవచ్చు. సెల్ఫ్ అండ్ కిక్ రెండు ఉంటాయండి ఈ వెహికల్కి. ఈ వెహికల్ కొంచెం బెటర్ సిబిజెడ్ ఎక్స్ట్రీమ్ కన్నా ఇది ఇది అంటే ఫస్ట్ ఫస్ట్ వెళ్ళిన వెహికల్. దీని తర్వాత ఇంకో వెహికల్ వెళ్ళింది, దానికి సెల్ఫ్ అనేది రాదు, సారీ కిక్ అనేది రాదండి. ఇది సెల్ఫ్ కిక్ వెహికల్ కాబట్టి మనకి ఎక్కడ ఆగినా కానీ మనం కిక్ కొట్టుకొని రావచ్చు బ్యాటరీ డౌన్ ఉన్నా. ఇది రెండు వేల పన్నెండు మోడల్ అండి, మనకి ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ఉంది. ఇంజన్ కండిషన్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి రేట్స్ చెప్తా చూడండి. ఇది రెండు సిబిజెడ్ ఎక్స్ట్రీమ్ రెండు వేల పన్నెండు మోడల్ ఇరవై ఐదు వేలు ఉంది. ఇది హీరో ప్యాషన్ ప్రో రెండు వేల పదిహేను మోడల్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఉంది. ఇది హీరో స్ప్లెండర్ ప్రో అండి. ఈ వెహికల్ రెండు వేల పదిహేను మోడలు, దీని రేట్ వచ్చేసి ముప్పై రెండు వేలు ఉందండి. ఇంకొకటి రెండు వేల పద్నాలుగు మోడల్ హీరో స్ప్లెండర్ ప్రో ఇది ఇది గ్రీన్ కలర్ వెహికల్ అండి. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉందండి. ఇది బజాజ్ ప్లాటినా, మనకు మైలేజ్లో కింగ్ అండి. ఈ మోడల్ వచ్చేసి దీని మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు పదకొండో నెల. ఇది ధర వచ్చేసి ముప్పై రెండు వేలు ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అవుతుంది. ఇది హీరో గ్లామర్ అండి. ఫుల్ అంటే ఫుల్ నీట్గా ఉన్న వెహికల్ ఇది. ఇది చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇది రెండు వేల ఇరవై ఒక్క మోడల్ నలభై ఐదు వేలు మాత్రమే ఉందండి. ఇది ఇంకోటి హీరో గ్లామర్, ఇది స్పెషల్ ఎడిషన్ వెహికల్ అండి. ఈ వెహికల్ రెండు డిఎస్ఎల్ఆర్ వస్తాయి. ఈ వెహికల్కి వచ్చేసి మనకు రెండు వేల ఇరవై రెండు మోడల్ కేవలం నలభై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి బజాజ్ వన్ ఫిఫ్టీ అండి. ఇది ఇది డ్యూయల్ డిస్క్ వెహికల్ రెండు వేల ఇరవై ఒక్క మోడల్, దీని ధర వచ్చేసి యాభై యాభై ఐదు వేల రూపాయలు మాత్రమే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఇరవై రెండు పన్నెండు నెలల వెహికల్, ఆల్మోస్ట్ ఇరవై మూడు. Bajaj Pulsar one twenty five C C అండి. ఇది టైర్లు కానీ కండిషన్ అంతా ఆల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. ఇది ఇరవై వేలు చేంజ్ ఏమో తిరిగింది వెహికల్. ఈ బండి ధర వచ్చేసి మనకు అరవై రెండు వేల రూపాయలు ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అరవై లోపే వస్తుంది. రెండు వేల ఇరవై రెండు పన్నెండు నెలల మోడల్ అండి. ఈ వెహికల్స్ వచ్చేసి బజాజ్ డిస్కవర్ అండి. ఇది పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. మన మోడల్ వచ్చేసి పదమూడు మోడల్ అండి. ఇది హీరో ప్యాషన్ ప్రో అండి, సారీ ప్యాషన్ ప్లస్. ఇది రెండు వేల తొమ్మిది మోడలు, ఇది రెండు వేల తొమ్మిది మోడల్, ఇది రెండు వేల తొమ్మిది మోడల్, ఇది రెండు వేల తొమ్మిది మోడల్. ఈ నాలుగు వెహికల్స్ హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. ఇది మనం ముందటికైతే కొన్ని పద్దెనిమిది వేల రూపాయలు ఉంది, కొన్ని పదహారు వేల రూపాయలు ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కొంచెం అంటే నార్మల్గా మేము రేట్లు ఎట్లా డిసైడ్ చేస్తామంటే కస్టమర్కి ఏమైనా రిపేర్ ఎక్కువ ఉన్నదంటే, ఇప్పుడు నార్మల్గా ఈ బండికి టైర్ వేయించుకోవాలంటే ఈ బండి రేటు పదహారు వేలు మాత్రమే చెప్తాం. అదే టైర్ల కండిషన్, ఇంజన్ కండిషన్ అన్నీ పర్ఫెక్ట్గా ఉందంటే మేము పద్దెనిమిది వేల రూపాయలు, ఒక వెయ్యి రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా చెప్తామండి, అంతే. ఇంకా లోపల ఉన్న వెహికల్స్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఇరవై వేల లోపే ఉన్నది. ఒకటే ఒక వెహికల్ ఇరవై పైన ఉన్నదండి. అది ఎందుకంటే రెండు వేల పద్నాలుగు సారీ రెండు వేల పదమూడు మోడల్ అండి. ఈ వెహికల్ ఒకటి ఉంది ఎక్స్ ఎక్కువ రేట్లో, ఇది ఇరవై మూడు వేల రూపాయలు ఉందండి. రెండు వేల పదమూడు మోడల్ వెహికల్, ఇది ఫుల్ ఇంజన్ చేసి ఉన్నదండి ఈ హీరో స్ప్లెండర్ ప్లస్. ఈ వెహికల్ వచ్చేసి మనకు ఇరవై మూడు వేల రూపాయలు ఉంది. మిగతా అన్ని హీరో స్ప్లెండర్ ప్లస్లు మిగతా అన్ని రెండు వేల పది రెండు వేల పదకొండు ఈ మోడల్స్ అండి. ఇవన్నీ పద్దెనిమిది వేల రూపాయలు ఉంది మన ముందటికైతే. ఈ ఈ చాలా అంటే చాలా కండిషన్లో ఉన్నాయండి వెహికల్స్. ఈ పద్దెనిమిది వేల రూపాయలు అంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అటు ఇటు నెగోషియబుల్ అనేది కంపల్సరీ అవుతుంది. అయిన తర్వాత చూడొచ్చు మీరు.
ప్రజెంట్ అయితే ఉన్న వెహికల్స్ ఇవ్వండి. సుజుకి హయాత్ ఉంది, బజాజ్ డిస్కవర్ ఉంది. ఈ రెండు పదహారు వేల ఈ రెండు పదహారు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవి కూడా డిస్కౌంట్ అవుతుంది. ఇంకా హోండా షైన్ ఉన్నాయండి మన ముందర. హోండా షైన్ ఈ రెండు వెహికల్స్ రెండు వేల పది మోడల్, ఇది రెండు వేల పదకొండు మోడల్, ఇది హీరో గ్లామర్ రెండు వేల పదకొండు మోడల్ అండి. ఆ యూనికార్న్ అంటే కొంచెం బాగాలేదు. ఈ మూడు వెహికల్స్ దీని ధర వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు ఉంది, ఇది ఇరవై వేలు ఉంది, ఇది ఇరవై మూడు వేలు ఉన్నదండి. ఈ మూడు వెహికల్స్ మిగతా అన్ని పద్దెనిమిది వేల రూపాయలే. ఒకవేళ మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ ఎవరికైనా బైక్ కావాలంటే కంపల్సరీ ఈ వీడియోని షేర్ చేయండి. మా నెంబర్ కింద డిస్ప్లే ఇస్తాం, ఖచ్చితంగా మెసేజ్ మాత్రమే చేయండి. మా లొకేషన్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, మా కాటారం అనే మండలంలో, అదే గ్రామం కాటారం అనే గ్రామం, మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి మా షాపు. మాకు షాప్ దగ్గరలో ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటుందండి. ఇది ఎవరు అడిగినా చెప్తారు. దయచేసి మెసేజ్ మాత్రమే చేయండి, ఫోన్ మాత్రం చేయకండి. అలానే మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. వీడియో చూస్తుళ్ళు కానీ కామెంట్స్ పెడుతుళ్ళు కానీ లైకులు చేయడం, దయచేసి ఒక లైక్ చేయండి. మీకు ఏమన్నా ఇబ్బంది అనిపించినా మా కామెంట్స్లలో చెప్పండి, మేము దాన్ని ఇంకా చెప్పాలనుకుంటున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. ఏమన్నా అమ్ముడు పోయిన వెహికల్స్ కూడా మా వీడియోని చూసినట్టయితే మీకు ఏ వెహికల్ అమ్ముడు పోయింది, ఏ వెహికల్ ప్రజెంట్ ఆ షాప్లో అవైలబుల్ ఉందని తెలుస్తుందండి. మళ్ళీ ఆ వెహికల్ ఫోటో తీసుకొని వచ్చి అన్న ఈ వెహికల్ కోసం అని వచ్చినామన్నా అని అంటుళ్ళు, దయచేసి అలా చేయకండి. మేము ఇంకో వెహికల్ ఇంకో వీడియో పెట్టాము అంటే అందులో ఏ వెహికల్ అయితే అమ్ముడు పోయిందో ఆ వెహికల్ ఉండదు. మీరు దయచేసి దీన్ని గమనించగలరు. మళ్ళీ ఇంకొక విషయం వచ్చేసి చాలా దూరం నుంచి మళ్ళీ వస్తుళ్ళు, దయచేసి రాకండి. నియర్ బైలో ఉంటుంది మాది భూపాలపల్లి డిస్టిక్, మాకు అందుబాటులో పెద్దపల్లి ఉంటుంది, మళ్ళీ ఇంకొకటి వరంగల్ డిస్టిక్ ఉంటుంది, ములుగు డిస్టిక్ ఉంటుందండి. ఈ ఏరియా వాళ్ళు వస్తే సరిపోతుందండి మా కన్సల్టెన్సీకి. ఇంకా మిగతా వాళ్ళు రావచ్చు, కానీ ఇక మీ రిస్క్ అండి, అంతే. దయచేసి మెసేజ్ చేయండి, ఫోన్ మాత్రం చేయకండి. ధన్యవాదములు.